So judges, let's go for the second contestant. Here we go, contestant number two.
क्योंकि तुम ही हो, अब तुम ही हो जिंदगी, अब तुम ही हो।
Super. గురుగారు రాగానే మొదలెట్టేశారుగా, అర్థమవుతోంది. సోఫా కలరు నీ టీ షర్ట్ కలరు ఒకటే ఉంటే అప్పుడే అనుకున్నాను నేను ఏదో కొట్టిద్దని. మీ గురువు గారి డైరెక్షన్ లో సేమ్ యాస్టీస్ ఆయనలాగే తయారయ్యావు నువ్వు కూడా. వండర్ఫుల్. మీ పేరు?
मेरे को कुछ बोलना है।
ఓ, ఇప్పటివరకు నేను చెప్పిందంత వేస్టా?
मैंने आपके लिए कुछ सीखा है. मी స్మైల్ బాగుంది.
Oh, thank you.
Wonderful and super energy. So ముందుగా ప్రియమణి గారు.
Saddam.
आवाज सुन के एकदम.
ఒరే ఆపరా. సూపర్, నువ్వు మా సుధీర్ కంటే దారుణంగా ఉన్నావు. Wonderful.
Okay Saddam, for this wonderful dedication thank you very much. రెండోది, మీ పర్ఫార్మెన్స్ నాకు చాలా నచ్చింది, చాలా పొటెన్షియల్ ఉంది మీకు. So I wish you all the best. Fantastic.
Thank you so much.
Top floor May Gaya
नहीं, लेकिन लेकिन वो जो भी बोलते हैं बहुत अच्छा लगता
వరే నువ్వు మామూలోడు కాదురా రే. Thank you ma'am. Shekhar master మీరు చెప్పండి.
ఇది మాత్రం అసలు సుధీర్ టీంలోకి వెళ్ళకూడదు అనుకుంటున్నాను.
అదే
ఇద్దరు కలిస్తేనే బాబోయ్.
రైతు బజార్ పెట్టేస్తారు ఇక్కడ.
సద్దాం dance చేస్తే చాలా అందంగా ఉన్నావు సద్దాం, చాలా బాగా చేసావు. అంటే ఫస్ట్ దాంట్లోనే ఇంత బాగా చేశాడంటే ఇంకా వెయిట్ చేస్తున్నాం నెక్స్ట్ ఎలా చేస్తాడని. All the best Saddam.
Thank you so much sir.
Thank you judges, thank you so much. Okay, so team leaders cash please. So మొత్తానికి నలుగురు కౌంటింగ్ అయిపోయింది. Varshini one lakh eighty thousand rupees, Rashmi one lakh ninety thousand rupees and Hemanth two lakh ten thousand rupees and Sudheer one lakh ninety thousand rupees.
City మార్ సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్ సిటీ మార్.
Plug లో వేలు పెట్టినట్టు భలే వచ్చింది మొత్తం అంతా. And congratulations Hemanth, Saddam is in your team. Sir కళ్ళజోడు తీస్తారే?
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
Very good, thank you, good luck. కాదు వీళ్ళిద్దరూ పర్లేదు, ఒక్కొక్క కంటెస్టెంట్ ని తీసుకున్నారు. మీరిద్దరేంటి షాపింగ్కి వచ్చారు అనుకుంటున్నారా? సూట్ కేసు పట్టుకొచ్చారు. ఎక్కువ ఖర్చు పెట్టట్లేదు, కంటెస్టెంట్లు వద్దా మీ ఇద్దరికి?
ఇప్పుడు మాదే.
ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే.